విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత యోగీశ్వర వీరధన్మజ మాతా కీ జై. పూజ్యులకు, పెద్దలకు, సద్భక్తులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనము అమ్మగారి యొక్క అవతారోత్సవాలలో ఆఖరి రోజు. అవతారోత్సవం అంటే అది జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పటి వరకు జరుగుతుందంటే ఈ దైవకార్యాన్ని పూర్తి చేసే వరకు అవతారాన్ని చూపిస్తూనే ఉంటారు అమ్మగారు అన్నమాట. ఆ తర్వాత మహిమలు కూడా వేరే చూపిస్తారు అమ్మవారు. కానీ మనం ఇప్పుడు ఏదో ఒక పేరు పెట్టాలని అవతారోత్సవాలని పెట్టుకున్నాము. 5 దినాల కార్యక్రమంలో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంతో కూడా జరుపుకుంటున్నారు. మనకి శివరాత్రి కన్నా ఈ యొక్క ఉత్సవమే చాలా గొప్పదన్నమాట. ఎందుకంటే ఎన్నెన్నో చేసుకుంటున్నాము, వాటిని కూడా చేసి తీరుతాం. కానీ శివరాత్రి కానీ దసరా కానీ ఇవన్నీ కూడా నిమిత్తం మాత్రమే మనకి. మనకి అమ్మగారి యొక్క జన్మదినము, అమ్మగారి యొక్క అవతారోత్సవాలు ఇవే మనకి ముఖ్యమైనవి గురుస్థానంలో. ఎందుకంటే గురువే కదా మనకి జ్ఞానాన్ని ప్రసాదించిన భగవంతుడు. అందువల్ల ఆ గురువు యొక్క రుణం తీర్చుకోవడానికి మనం ఎప్పటికి కూడా, ఎప్పటికి కూడా గురువు రుణం తీర్చుకోలేము అనమాట. అది అంతే. మేము ఎన్నోసార్లు ఎన్నోసార్లు విరక్తి కలిగితే కూడా అమ్మగారు ఓదార్చి అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఒకసారి అమ్మ అన్నారు, ఆయన చేతిలో ఒక ముసలాయనకి చేతిలో కట్టె ఉంటుంది, ఆ చేతిలో కట్టె, ఆ కోల కట్టె అని అంటున్నాము. ఆ కోల కట్టె ఆయన అటు తిప్పితే అటు తిరుగుతుంది, ఇటు తిప్పితే ఇటు తిరుగుతుంది. నీవు కూడా నాకు నా చేతిలో అంతే, ఇటు తిప్పితే ఇటు తిరగాల, అటు తిప్పితే ఇటు తిరగాల అని అమ్మగారు అంటున్నారు. అందుకని అమ్మగారు ఏం చెప్తే అదే జరుగుతుంది, అదే చేయాలి కానీ వేరే చేయరాదు. కొంతమంది భక్తులకు కష్టం కావచ్చు, కొంతమంది భక్తులకు ఇష్టం కావచ్చు. కానీ ఆ ఇష్టాయిష్టాలతో నాకు నిమిత్తం లేదు. ఇవి ఎంతోమంది పొగుడుతుంటారు, అవి కూడా నాకు ఇష్టం లేదు, అవి నా హృదయానికి కూడా చేరవన్నమాట. అలా నేను వచ్చింది కేవలము నా గురువు యొక్క ప్రేమాభిమానాలు, నా గురువు యొక్క అమితమైన ఆనందం, అమితమైన ఆయన యొక్క ఆదర్శం. అందుకోసమే అందుకోసం ఆ గురువు యొక్క రుణం తీర్చుకోవడానికి వచ్చాము. మేము ఇక్కడికి రాబోయే ముందు మాకు రాము సార్కి చర్చ జరిగింది అనమాట. ఏమనంటే, మేము అమ్మగారి దగ్గరికి పోవాలా, అమ్మగారి సేవ చేయాలా, బనగానపల్లి పోయి వచ్చినాము. తర్వాత ఆ చింత చెట్టు కింద పడుకున్నాము. చింత చెట్టు కింద పడుకున్న తర్వాత ఇద్దరము పడుకున్న తర్వాత అమ్మ సరిగా 4 గంటల టైంలో అమ్మగారు వచ్చి త్రిశూలం పట్టుకొని నిలబడ్డారనమాట. మా శిరోభాగాన్ని నిలబడి నన్ను నేరుగా యానగుందికి తీసుకొచ్చారన్నమాట. అయితే రాము సార్ తెల్లారి ఏమైంది నీకు, అమ్మ ఏం దృష్టాంతం చూపించా అనుకున్నాను అంటే, నాకైతే అమ్మ ఇక్కడి నుంచి యానగుంది తీసుకుపోయినారు నాయన అని నేను అన్నాను. ఆయన ఏమన్నంటే, నేను కూడా యానగుందికి వచ్చినట్టు తీసుకుపోయినట్టు వచ్చింది నాయన అని అన్నాడు అనమాట. ఆ విధంగా వచ్చిన కొద్ది రోజుల్లో ఒక నెల లోపలే యానగుందికి అమ్మగారు తీసుకొచ్చేసినారు. వదలలేదన్నమాట, అమ్మగారు వదలలేదు. అప్పుడు అమ్మగారు అనుష్ఠానంలో ఉన్న భగవంతుడు త్రిశూలధారుడై నల్గొండలో బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే వరకు కూడా వదలకుండా తీసుకొచ్చారనమాట. అది ఎందుకు? ఆయన కారణ జన్ముడు. ఈ యొక్క ఆత్మ మీద ఆయనకున్న యొక్క ప్రేమ అందరికి కూడా, సకల దేవతలకు కూడా ఈ ఆత్మ మీద ప్రేమ ఉన్నదన్నమాట. అటువంటి ఆత్మని ఆ గురుదేవులు సృష్టించుకున్నారన్నమాట. ఆయన కోసమే జన్మింపజేసుకుంటారు, ఆయన కోసమే సేవ చేయించుకుంటారు, ఆయన ధర్మం కోసమే పోరాడేటట్టు చేస్తారు. అంతా సర్వేశ్వరుని యొక్క లీల. ఇదే ఒక విషయము మీ అందరికి ముందు ఉంచుతున్నా. ఎప్పుడెప్పుడు ఉంచాలనుకున్నా కానీ ఈరోజు సమయం వచ్చింది, ఉంచుతున్నా అంతే. ఎందుకంటే అట ఉంచటం కారణం ఏంటంటే మనుషుల్లో ద్వేషాలు పోవాలి. ఇకనైనా అమ్మ ప్రేమించాలా ప్రేమించాలా మంచిగా చూసుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే, కొంతమందిలో ప్రేమ లేనట్టే కదా అర్థం. కొంతమందిలో ప్రేమ లేకుంటేనే ఆ మాట చెప్తారు. అందరిలో ప్రేమ ఉంటే ఆ మాట చెప్పరే కదా అమ్మోళ్ళు. అది మనం కానీ ఎవరు ప్రేమించినా ఎవరు ప్రేమించకపోయినా మేము అదంతా ఏం లెక్క పెట్టామన్నమాట. అదంతా తీసుకో, మేము అందరినీ ప్రేమిస్తాము. ఆయన కూడా ఒకటే మాట చెప్పిన, నువ్వు ఇక్కడ ఉండదలుచుకుంటావంటే అందరితో ప్రేమగా ఉండే పని ఏడుండు, నా గురించి నువ్వేం విచారణ చేయకు, నా గురించి నీకు ప్రేమ ఉంటే కూడా ఆ విచారణ చేయకు. ఇక్కడ ప్రేమగా అందరు భక్తుల్లో కానీ కమిటీ వాళ్ళతో కానీ అందరితో నీవు ప్రేమగా ఉండే పని అయితే కమిటీ వాళ్ళు ఏం చెప్తే అది నువ్వు చేయగాని నేను చెప్పింది నువ్వు చేయాలని ఏం లేదు నాయన అని చెప్పాను. ఆయన నా కొడుకు అది అలాంటి భావన నాలో ఇవ్వలేదు అమ్మోళ్ళు.
అంటే ఎందుకంటే ఈయన ఒక సమయంలో అమ్మగారి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఈయన కూడా ఉన్నాడు, ఆమె అయితే వెళ్ళిపోయింది, ఈయన ఉన్నాడు. ఈ స్వార్థంతో ఈయన ఎందుకు, ఈయన కూడా భగవంతుని సేవలో నేను చేయాలంటే ఆయనకు మళ్ళీ సుఖవంతమైన జన్మ ఇవ్వాలా గురుదేవ, ఈ జన్మలో ఆయన్ని యాక్సిడెంట్ ద్వారా తీసుకెళ్ళు అని అన్నాను. యాక్సిడెంట్ ద్వారా తీసుకెళ్ళు అని అదే ప్రార్థన చేశాను అమ్మకి. అయితే ఏమైందంటే ఆయనకి ఇంకా ఒకసారి రైలు వస్తుంటే రైలు పట్టాల మీద నిలబడ్డాడు. నిలబడిన తర్వాత ఎక్కడి నుంచి గాలి వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు, పక్కకు దొబ్బేసింది. ఏ శక్తి దొబ్బేసిందో తెలియదు, అమ్మకే తెలుసు. ఆ తర్వాత పక్కకు వచ్చాడు. ఆ తర్వాత మోటార్ సైకిల్ కూడా యాక్సిడెంట్ అయి దెబ్బలు తగిలి త్రుటిలో. అప్పుడు కొన్ని కొన్ని ప్రమాదాలను తప్పించుకున్న పాట అప్పుడు మేము అనుకున్నాము, ఇది అమ్మ మీరు రక్షిస్తున్నారు, మనం ఇంకా ఆ విధంగా కోరరాదు అని ఆ భావన విరమించేసుకున్నాను అనమాట. అయితే ఆ భావన ఈయన యాక్సిడెంట్లో పోవాలనే భావాన్ని విరమించుకున్నాను అనమాట. ఎందుకంటే కష్టాలు భగవంతుని యొక్క సేవలో వచ్చే వస్తాయన్నమాట. ఎందరో మహానుభావులు ఎంతెంతో పడ్డారు. ఆ యొక్క తల్లి సీతమ్మ తల్లి, ఆ రాజపుత్రి ఎన్ని కష్టాలు పడ్డది, శ్రీరామచంద్రుడు ఎన్ని పడ్డాడు, పాండవులు ఎన్ని పడ్డారు, కృష్ణుడు ఎన్ని పడ్డాడు, అందరూ కూడా మహానుభావులు, అందరూ కూడా కష్టాలే పడ్డారు. ఒక్క వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారం ఎత్తినప్పుడు ఈ జగత్తు ఆయన్ని ఏం చేయలేకపోయింది. అమ్మగారికి కూడా ఈ జగత్తు, అమ్మగారిని కూడా ఈ మాయా జగత్తు ఏం చేయలేకపోయింది అనమాట. ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తే కూడా, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తే కూడా అమ్మగారికి ఎవరు ఏం చేయలేకపోయినారు. ఆయన యొక్క అఖండ స్వరూపం. మిగతా వాళ్ళంతా కష్టాలు పడ్డారు. రాముడు, కృష్ణుడు అందరూ కూడా కష్టాలు పడ్డారు, మహిమా సర్వతలు. ఇట్లా భగవంతుని యొక్క సేవలో కష్టాలు నిష్టాలు అనేది ఉండే ఉంటాయి, వాటిని ఎప్పుడు కూడా లెక్క పెట్టారు. ఇంకా ఏదో ఒక ఆయన అన్నాడు అనమాట, అంటారు అంతా అది పెట్టి అందరు పొగుడుతున్నారు శివయ్య స్వామి అంటే, ఆ పొగడతలు నాకు అక్కర్లేదు, పొగడమని నేనేం చెప్పను. వాళ్ళ హృదయంలో నాయనగారి మీద ప్రేమ ఉంటే కూడా అది భగవంతునికి అర్పణ, కానీ నాకు సంబంధం లేదు నాయన. వాళ్ళు పొగడాలని లేదు, తెగడాలని లేదు, వాళ్ళందరూ సద్భావంలో సన్మార్గంలో నడిస్తే అంతే సార్. సన్మార్గాన్ని తప్పుతుంటే వాళ్ళకే నష్టం ఉంటుంది. కావున అందరూ ప్రతి ఒక్కరు కూడా సన్మార్గం నడిచి సద్గతి పొందాలని మనం కోరుకుంటాం, కానీ వేరేది ఏమీ కోరుకోమన్నమాట.
ఏమంటున్నాడంటే, వాడు నా చెలికాడు, వాడు నా చెలికాడు, ప్రాంతమందు పాషాణరాయి చేసి నిలిపేను, పాషాణరాయి చేసి నిలిపేను. అర్థం చేసుకోండి, స్టడీ చేయండి. వాడు నా చెలికాడు. అదే 5వ అధ్యాయంలో అమ్మగారి యొక్క దివ్యత్వాన్ని రాసిన 5వ అధ్యాయంలో వాడు నా చెలికాడు, ప్రాంతమందు పాషాణరాయి చేసి నిలిపేను. పాషాణరాయి మామూలు రాయి కాదు. పాషాణరాయి అంటే ఏది కొడితే కూడా పగలంది, పగలంది. అటువంటి దాన్ని పాషాణరాయి అంటారు, మీ అందరికీ తెలుసు అది. పాషాణరాయి చేసి నిలిపేను. నా భక్తులైన కన్నడీగులు, నా భక్తులైన కన్నడీగులు అంటున్నాడు. మరి కన్నడీగులు అనే శబ్దం ఎందుకు వదిలేరు? మళ్ళీ ఆంధ్ర వాళ్ళు అంటలేదు. నా భక్తులైన కన్నడీకులు నా మీద ఉన్న విశ్వాసము వాని మీద ఉంచవలే, నా మీద ఉన్న విశ్వాసము వాడి మీద ఉంచవలే. వాడు సూర్య సమానుడు. కాలక్రమేణా పూజ చేసుకుంటూ తన పూర్వస్థితిని పొందగలడు, తన పూర్వస్థితిని పొందగలడు అని భగవంతుడు ఒక అనుగ్రహాన్ని అందులో ప్రసాదించాడు. మరి కన్నడీగులు ఎందుకు, ఆ కన్నడిగులకి భగవంతుడు ఎందుకు ఆ విధంగా ఆదేశం ఇస్తున్నాడు, ఎందుకు తెలుసుకోమంటున్నాడు? వాళ్ళే విచారం చేయాలి, వాళ్ళే దాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలా, దాన్ని అనలైజ్ చేసుకోవాలా, దాన్ని పరిశీలన చేసుకొని నడిస్తే ఆ చరితార్థతాయి సుఖానందురు. సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు అటువంటి వాళ్ళు, సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు వాళ్ళందరూ కూడా సుఖాన ఉంటారు. కావున నా మీద ఉన్న విశ్వాసము వాని మీద ఉంచవలే అని భగవంతుడు అంటున్నాడు. వాడిని దూషిస్తే నన్ను ముఖాముఖిన దూషించినట్లే, నన్ను ముఖాముఖిన దూషించినట్లే. నన్ను దూషించినందుకు సహించుకుంటా, నా కుమారుని దూషిస్తే అందుకు శిక్ష తప్పదు, అందుకు టైం నిర్ణయం చేసినాడు అని భగవంతుడు హెచ్చరిక చేస్తున్నాడు. అందుకే ఏం కావాలి? దారి తప్పకుండా నడవాలి. ఎందుకు చెప్తున్నాడు నాయన అంటే, నాయన గొప్పతనం కాదు. నాయన గురువు ఎంత ఈ 11 జన్మలు ఎత్తాడు, గురువు సమాధి అయితే తాను కూడా జీవ సమాధి అయినాడు. ఎనలేని కీర్తి అంతా ఉన్నది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఆ అవతారాలన్నీ ఎవరికి చెప్పము.
ఆ అవతార మహిమలన్నీ కూడా ఎవరికి చెప్పము, లోక కళ్యాణం చేయటానికే గురుదేవులు నేను వచ్చాను. ఆయన వస్తే నేను వస్తా, నేను వస్తే ఆయన వస్తా. అందుకనే మా శివయ్య జన్మకు వస్తేనే నేను వచ్చినా, లేకపోతే నేను ఈ భూమి మీద ఎందుకు వస్తుంటే మీరంతా అర్థం చేసుకోండి. ఆ రాక్షస గణాలకంతా కూడా అమ్మగారు చెప్తున్నారంటే ఇది వట్టి మాటలు కావు, ఇది గట్టి మాటలు. తెలుసుకోవాలి మనం. అగ్రహారంలోకి పోరాదనే అగ్రహారం. మధ్యాహ్నం కూడా చెప్తుంది కదా, గుంటూరు వాళ్ళు అగ్రహారం పోకుండా కొద్దిగా ఓపిక పట్టాలని చెప్పారు కదా. ఇప్పుడు ఒకడు మధ్యాహ్నం వార్త వచ్చింది, ఒకడు సరెండర్ అయి వెళ్ళిపోయినాడంట. భగవంతుని లీలలు అర్థం కాదమ్మది, మనకు అర్థం కాదు. ఏం చేసి చూపిస్తాడో తెలియదు. అఘటన ఘటన సమర్థ అహంకారం పడదు, విద్యాగర్వమే అహంకారం ఇస్తుంది. విద్యాగర్వం కూడా పండిత అహంకారం పోరాదు. మంత్రాలు వచ్చినంత మాత్రానే గనులు కారు. ఎవరు గనులు? ఇందాక ఒక గురుమిట్కాల పిల్లగాడు ధ్యానం చెప్తుండే కదా, ఆ పిల్లగాడి పేరేదో, వాడు గనుడు. మీ పండితుల కన్నా నేను ఎందుకంటున్నానంటే సరిగా నడవండి, గురుస్థానంలో జ్ఞానంగా నడవండి. మీ పండిత అహంకారం ఇక్కడ చూపెట్టొద్దు. గురుస్థానంలో ఏం పూజ? పూజ ఏంటి? పూజ అంటే ఏంటి? ఆత్మ పూజ. ఆత్మ పూజ, భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని మీద మనస్సు ధ్యానం చేస్తే అదే బ్రహ్మాండమంతా వాళ్ళ యొక్క ఇదిలో ఉంటుంది. అమ్మ అంటుండే, నాయన మనసు నిలిపిన వాడే మహనీయ మూర్తి. ఎవరైతే మనసు నిలిపితే వాడే శంకరుడు, వాడే శంకరుడు నాయన అని చెప్తుండే అమ్మ. మరి ధ్యానం చేసిన వాళ్ళే కదా కీర్తింపబడేది. సూర్యచంద్రాదులున్నంత వరకు ఆ తపస్వికుల యొక్క పేరు చెరిగిపోతున్నదా? ఆ ప్రహ్లాదుడు, ఆ భక్త మార్కండేయుడు, ఆ తుకారాము, వాళ్ళందరి యొక్క పేర్లు చెరుగుతున్నాయా నాయన? అది తెలుసుకోవాలి. ఈ పండిత అహంకారం ఏం చూపిస్తారు గురువు? పూజ అంటే ఏంటి? పూజ అంటే ఏంటి? నీ మనస్సు నిలిపి గురువు యొక్క పాదాలను సేవించటం, గురువు యొక్క రూపాన్ని ధ్యాస చేయటం, గురు పాదాల యందే నిరంతరం ఉంటే నిజమైన పూజ. ఈ రుద్రాలు భద్రాలు ఏ జగత్తును కూడా రక్షించలేదు. ఏ జగత్తును కూడా రక్షిస్తుంటే కన్యాకుమారి నుంచి కాశీ దాకా పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఈ యొక్క హింస పెరిగిపోతున్నది? అందులో మనుషులలో పరివర్తన లేదు, ఆత్మ పరివర్తన లేదనే కదా. చెప్పండి, ఆత్మ పరివర్తన ఉంటే హింస ఎందుకు జరుగుతుంది? అన్నదమ్ములు ఎందుకు ద్వేషించుకుంటున్నారు? ఆస్తుల గురించి ఎందుకు కొట్లాడుకుంటున్నారు? భార్య భర్త మాట, భర్త మాట వినకుండా ఎందుకు జరుగుతుందంటే ఆత్మజ్ఞానం లేకుండా ఈ పూజలన్నీ కూడా ఈ నిరాకార పూజలే కావాలి కానీ సాకార పూజలు అసలు చేయలేరాదు.
మరి ఋషీశ్వరులు, మరి అమ్మ తపస్సు చేశారు కదా, అమ్మ తపస్సు చేసి ఆ జ్ఞానాన్ని పొందారు. సప్త ఋషులు ఏం పొందారు? ఎవరేం పొందారు? ఆత్మజ్ఞానమే ముఖ్యము. ఈ డబ్బాచార పూజలకి ఈ గురుస్థానంలో మా కమిటీ వాళ్ళు కూడా బాధ్యత వహించి వీటికి ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఇవ్వరాదు. గురువుని ధ్యానించేది, గురువుని సేవించి అదే జరగబోతుంది, అదే జరగబోతుంది. ఇంకా కొద్ది టైం ఉంది. పండితాహంకారం పనికిరాదు. ఏనైనా ఎందుకు పండితాహంకారం దేనికి పనికొస్తుంది? ఆత్మజ్ఞానమే పనికొస్తుంది. భగవంతుని నీ మనస్సులో భగవంతుని ఆరాధించడము, జపించడము తప్ప నీ హృదయము పవిత్రమైతే నీకు శక్తి వస్తుంది. అందుకు వాడే శంకరుడు అవుతాడు నాయన. ఎవరు మనసు నిలిపితే వాడే శంకరుడు అవుతాడు అంటారు. అది మనస్సు నిలిపి ధ్యానం చేసుకునేదానికే మనం ప్రాముఖ్యత ఇయ్యాలి. ఎవరెవరో ఏమో నేరుస్తారు, వాళ్ళంతా తెచ్చి ఈ గుట్ట మీద పెట్టేదానికి మనం అంగీకరించరాదు అదంతా. గురువు యొక్క ధ్యానము, గురువు యొక్క జపము, ఇదిగే మన భక్తులే కానీ మన కమిటీ వాళ్ళు ప్రధానంగా దాని వైపే ఉండాలి. కానీ ఏ పూజలు ఏది అవసరం లేదు గురువుని నుంచి ఈ గుట్ట మీద. ఏమైనా ఊరికనే చెప్తారు. ఎందుకు చెప్తారు? అమ్మ మీద చెప్తారు. అమ్మకి తగినైనా అదే కదా. అమ్మకి అమ్మ యొక్క చెప్పిన దాన్ని నడిపేటోడు లేకనే ఇదంతా కూడా జరిగింది. కానీ అదే మేము వచ్చింటే ఇవన్నీ లేకుండా ఉండేది. ఫస్టే వచ్చింది. ఈ గుళ్ళు గోపురాలు లేకుండా దీని స్థానంలో అన్ని ధ్యాన మందిరాలు అవుతుండే. ఆడపిల్లలతోటి, మగ పిల్లలతోటి, చిన్న పిల్లలతోటి ధ్యాన మందిరాలు అయి ధ్యానం చేయంటే అందరూ ధ్యానం లేకపోతారు. ఇప్పుడు మన పిల్లలంతా కూడా మొక్కుతారు, ఓం నమః శివాయ అంటారు, అంటే జపతపాలు చేస్తారు. ఎందుకు చేస్తారు? వాళ్ళకి తల్లిదండ్రులు అలా చేసేట. ఇప్పుడు ఈయన కొడుకులు ఉన్నారు, వాళ్ళకి ఎంతటి చక్కటి ఆధ్యాత్మిక విద్య ప్రదర్శించారు. మనం గురుస్థానంలో చేయవలసింది ఇదే, బొమ్మల పెళ్ళిళ్ళు కాదు. తెలుసుకొని నడవండి. అమ్మ చెప్పలేదంటే మనం తెలుసుకోవాలా, మనము తెలుసుకోవాలంటే. ఏవో ఆటలు ఆడుతా ఉంటే అవన్నీ ఆటలు. మన కమిటీ వాళ్ళు బాధ్యత. మీరంతా పుణ్యాత్ములు, గట్టిగా పట్టుకున్నారు, తొణికి పువ్వు కూడా పట్టుకున్నారు. మన యొక్క గురుతత్వం ఇక్కడ ఏది కూడా అజ్ఞానమైన మార్గం నడవరాదు గురు. ఎందుకంటే అందరు అంటారు నాకు, ఏమయ్యా అమ్మోళ్ళు అఖండ బ్రహ్మాండ ధ్యాన స్వరూపులై ఉన్నారు అమ్మోళ్ళు, మరి ఇక్కడ అంతా ఏవో సాకార పూజలే ఎక్కువ సాకారమే నడుస్తాయి అదంతా అని అంటారు. అంటే ఉండంగా ఉండంగా అవుతాయి నాయన, ఇదంతా తెలుసుకుంటారు అని ఆయన చెప్తూ ఉంటారు. అందుకనే మనమంతా కూడా వాటికి ఆస్పాదం ఇయ్యరాదు. ఎవరి మీద మనకు ప్రేమ పెట్టి ఆయన ఏమో బాధపడతాడేమో, ఈయన బాధపడతాడేమో అని మనము ఆలోచన చేయరాదు. అందరం కూడా గురువుని విడిచి అమ్మని విడిచి ఏమి మనం చేసేదానికి అనేది కూడా నేను అందరి ముందు ఎందుకు చెప్తున్నానంటే ఆ విధంగా జరగాలి. భక్తులందరి ముందు చెప్పేది జపము తపం ధ్యానం చేసుకోవాలనే మాట మనం అందిస్తే వాళ్ళందరూ కూడా అదే చేస్తారు, వాళ్ళందరూ కూడా ధన్యత పొందుతారు, వాళ్ళందరూ ముక్తులు అవుతారు. కావున మనమంతా కూడా ఆ బాధ్యత తెలుసుకోవాలి. ఏదో కొంతమందికి ఒక అలవాటు అయింది, ఆ పూజ చేయాలి ఇది చేయాలని, వాళ్ళందరూ కూడా ఆయన ముడిచిపెట్టారు, సాప ముడిచినట్టు ముడిచిపెట్టారు. ప్రతి అమ్మ ఏమన్నారు, అయినా ఇన్ని గుడి కట్టారు కదమ్మా, మీరు ఎంత కష్టం అవుతుంది నాకు, గుడి గుడికి ఒక పూజ కావాలా, గుడి గుడికి ఒక అన్ని చేయాలి. ఏం లేదు శివ, ఒక మనిషి మన వాళ్ళని మన సాధకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ఒకరిని పెట్టేస్తే చెంబు నీళ్ళు పోస్తారు, చెంబు నీళ్ళు పోస్తారు, ఆర్తి ఇచ్చేస్తారు, అంతే సార్, ఇంకేమున్నది అని అమ్మోళ్ళు అంటుండేటోళ్ళు అన్నమాట. ఇప్పుడు అన్ని గుళ్ళల్లో మనం పూజ చేస్తున్నాం, కానీ మనం ఇక్కడ ఉత్సవాలు, ఆ బొమ్మల పెళ్ళిళ్ళు ఇవంతా మానుకోవాలి. ఏమున్నది, అది ఒక విత్తడే, అదొక వెండే, అదొక బంగారం, అంతే కదా. అందులోకి భగవంతుడు ఎట్టొస్తాడు? నీ గుండెల్లో ఉన్న భగవంతుడు ఉన్నాడు. ఇందాక మన మేనేజర్ సాబ్ చెప్పాడు కదా, ఇందాక బ్యాంక్ మేనేజర్ సాబ్ మాట్లాడాడు కదా, ఏమి అదే ఎట్లా చనిపోతాం కదా, చనిపోయిన పాడు చనిపోతారు, అందులో నుంచి వెలుగు పోతుంది అన్నట్టు మన ఆత్మజ్ఞానం అనేది, ఆత్మజ్ఞానం అదే ముఖ్యము. దానికే మనమంతా కమిటీ వాళ్ళకి బాధ్యత ఉంటుంది కదా అందరికన్నా కూడా. కమిటీ ఎందుకు చేస్తారు? అమ్మగారి యొక్క ఆదేశాన్ని అమలు జరపడానికే కమిటీ, ఇంకెందుకేం కాదు. మన సొంత నిర్ణయాల ప్రకారం మన నడిచేది ఏం కాదు. కావున నేనేమో చెప్పానని మీరు అనుకోవద్దు, భగవంతుడే చెప్పిస్తున్నాడు. అమ్మోళ్ళే మనం చేయాలి. అమ్మ ఏం చెప్తే మనం అదే, ఇంకా వేరేది ఏమీ ఉండదు అన్నమాట. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేని పని ఏది అక్కర్లేదు మనకి, ఆయనకి ఇష్టమైన పనే మనం చేయాలి, అంతేనా కాదు? మనము వచ్చే భక్తులందరూ కూడా మంచిగా శాంతము, జపము, ధ్యానము, సత్సంగం. అందుకే పున్నం పున్నం రోజు సత్సంగం. ఈరోజు పున్నమే కదా, ఈరోజు సత్సంగం నడుస్తుండే 9 గంటల వరకు. ఇది ఇందులో కలిసిపోయింది. ఓ సత్సంగము, ఒక ధ్యానము, ఒక యొక్క మంచి ప్రవర్తన, సత్యంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, అసత్యం ఆడవద్దు, ఇలాంటివన్నీ చెప్పుకుంటా పోతే ఆత్మ ఏమవుతుంది? పరిశుద్ధమవుతుంది. పరిశుద్ధమైన ఆత్మలోనే భగవంతుడు. కానీ ఈ డంబాచార పూజలకు మాత్రం కాదు. ఇందాక నందీశ్వరుడు చక్కగా జ్ఞానమే చెప్పాడు.
నందీశ్వరుడు మాట్లాడింది జ్ఞాన విషయం మాట్లాడినాడు, ఇంకా అజ్ఞాన విషయం మాట్లాడలేదు. సంతోషం అన్నమాట. దాని వైపే మనం నడవాలి. కానీ ఇవేవో అవి ఇవేని అమ్మ యొక్క పాదార విందాలే మనం నిత్యము మనం స్మరించుకుంటా ఉంటే అదే నిజమైన పాద పూజ. ఆశ్రమ సేవకి అందరూ కూడా సహకరిస్తారు. ఇప్పుడు అంతా కోటి లింగాలంతా పెట్టుకోవటం లేదు. ఏ భక్తుడు కూడా ఆశ్రమ సేవ చేయాలని తన తనే తన యొక్క శక్తి కొద్ది చేసే చేస్తారు. అది పెద్ద సమస్య కాదు. అదంతా వాళ్ళ యొక్క భక్తి, ఆ భగవంతుని యొక్క లీల. కావున మనమందరం కూడా చేయవలసింది ఏంటంటే ప్రేమాభిమానాలతో ఉండటం, భక్తి భావంతో ఉండటం, ఇంకా వేరేదేమీ లేదు. అందరం కూడా సమానమే. ఇక్కడ మేము ఎందుకు ఈ విధంగా మనం ఇప్పుడు ఒక ఆచారం వేస్తే మనం ఇప్పుడు మొదటి తరం, మనమంతా ఇప్పుడు స్టార్టింగ్ అంటారు కదా, ఏమో రామకృష్ణ సార్ స్టార్టింగ్ అంటారు కదా, అది స్టార్టింగ్ పాయింట్ మనం అన్నమాట. మనం ఈ స్టార్టింగ్ పాయింట్ అన్ని చక్కగేస్తే దీని మీద మన తర్వాత వచ్చేటువంటి మనమేం ఎప్పటికీ శాశ్వతంగా ఉండం కదా. మహా అంటే 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు అంతే కదా. తర్వాత వచ్చే తరానికి ఇది మార్గదర్శనం, మార్గదర్శనం అవుతుంది. అందువల్ల ఇప్పుడు వేసే బేసంతా మనమంతా కూడా కరెక్ట్గా వేయాలి. మొదలు వేసేదానికి మనకు అమ్మ బాధ్యత పెట్టారు కాబట్టి మన కమిటీ మీద ఆ భారం ఉంటుంది అనమాట. మనం నడిస్తే మన ఎన్నో ఆశ్రమాలు కూడా అదే విధంగా నడుస్తూ ఉంటాయి. మన ఏదైనా కూడా అంతే. ఇప్పుడు మనం ఆశ్రమం గురువు కోసమే చేసుకున్నాం. నేను బాలకృష్ణ అడిగాను, అమ్మగారి పాదుకల దగ్గర శివలింగం ఏమిటి, పూజ చేయటం ఏమిటి? గురు పాదుకలంటే భూమి ఆకాశాలు నిండి ఉంటాయి. ఆయన ధ్యాన స్థితిలో ఉంటారు కాబట్టి ఆయన నేను అంతటా నిండి ఉన్న గురువు ధ్యానంలో ఉన్నా కానీ ఆయన అంతటా నిండి ఉంటాడు. మరి ఎట్టనన్నా ఆకాశంలోకి అమ్మగారు తీసుకెళ్లారు, ఆ నక్షత్ర మండలానికి ఎట్ట తీసుకెళ్లారంటే ఆ యొక్క ఆత్మస్వరూపం ఎక్కడికైనా విహరించగలదు. ఆ గురువు యొక్క అనుగ్రహం అనేది ముఖ్యం. ఏనాయన గురువు యొక్క అనుగ్రహమే ముఖ్యము. ఆ విధంగానే గురువు యొక్క అనుగ్రహం ద్వారానే ఎవరైనా కూడా ఇప్పుడు రామకృష్ణ పరమహంస అనుగ్రహం వల్లే వివేకానందుడు ఆకాశంలో నక్షత్రం అయిపోయారు, మీకు తెలుసు లేదు ఏమా అయిపోయారు. అట్లా బ్రహ్మంగారి యొక్క కృప వల్ల సిద్ధయ్య అటువంటి యొక్క జ్ఞానాన్ని పొందారు ఆయన. ఏనా చరిత్రలో బ్రహ్మంగారు లాంటి గురువు, సిద్ధయ్య లాంటి శిష్యుడు లేరని ఒక ప్రసిద్ధి అయిపోయింది అనమాట. గురువు అనేటివాడు అంతటి ఉన్నతమైన గురువు మన చిక్కడం. అదేమంటే ఏ అక్కడ చేయటం లేదు, అక్కడ గుళ్ళు లేవా, ఆ పూజలు చేస్తాం ఈ పూజలు చేస్తామంటే అవన్నీ నడవు. ఆ రోజులు పోయినాయి.
ఇంకా భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, అన్య దైవాల శబ్దం లేకుండా, అన్య దైవాల శబ్దం లేకుండా ఒకటే వీరధర్మజ గురువే సర్వ ప్రపంచానికి, సర్వ ప్రపంచానికి ఆయననే సర్వమయ్యే రోజు కూడా వస్తుంది. దానికి ఆ భగవంతుని యొక్క రూపాలు, ఉగ్ర ఉగ్ర రూపము, శాంత స్వరూపం బయటకు వచ్చినప్పుడు తెలుస్తుంది. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు మనకు. ఆ విధంగా అన్య దైవాల శబ్దం లేకుండా చేస్తారు. ఏదైనా అట్లా ఉన్నది ఆ గురువు యొక్క అనుగ్రహం. అదంతా జరుగుతుంది. కానీ మనము కావాల్సిందంతా కూడా ఐక్యత భావన, ప్రేమ భావన ఉంటూ ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా జరుపుకునేదానికి పండిత పూజారులే కానీ, తర్వాత కమిటీ మెంబర్లే కానీ, అంతా అన్ని ఆశ్రమాల నుంచి వచ్చిన కమిటీ పెద్దలే కానీ, అన్ని ఆశ్రమాల నుంచి వచ్చిన భక్తులు కానీ, అందరి యొక్క అన్ని గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు కానీ, ఇంకా మన యొక్క ఎన్ని ఫోటోలు తీస్తున్న ఈ మహానుభావులకు కానీ, అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, అమ్మగారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఘనంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసా యోగీశ్వర వీరధర్మజ మాతా కీ జై.